హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మనము మనందరికీ నచ్చిన mutton biryani, Hyderabadi style mutton biryani ఎలా చేయాలో చూద్దాం. సో దీనికి ఫస్ట్ కావాల్సిన పదార్థాలు ఏంటంటే, మటన్ని ముందుగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకొని అందులో కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, ధనియాల పౌడర్, గరం మసాలా, మీరు షాప్లో ఏదైనా కొనుక్కున్న మసాలా, బిర్యానీ మసాలా, దీంతో పాటు కొంచెం ఆయిల్ యాడ్ చేసి బాగా మిక్స్ చేసి పెట్టుకుందాం. తర్వాత దీనికి మెయిన్గా యాడ్ చేయాల్సింది ఏంటంటే బిర్యానీకి పెరుగు యాడ్ చేయాల్సి ఉంటుంది. సో పెరుగు యాడ్ చేసి ఆ పెరుగుతో పాటు కొంచెం లెమన్ పిండుకొని నైట్ రేపు మార్నింగ్ చేద్దాం అనుకుంటున్నాను నేను బిర్యానీ. సో నేను నైట్ మ్యారినేట్ చేసి పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడతాను. డీప్ ఫ్రిడ్జ్లో కాదు, కింద ఫ్రిడ్జ్లో పెడతాను. మామూలు ఫ్రిడ్జ్లో పెట్టేసేసి ఫ్రీజర్లో పెట్టేసేసి ఇంకా రేపు మార్నింగ్ mutton బిర్యానీ చేసేద్దాం ఓవెన్లో. యా ఫ్రెండ్స్, మనం ఓవెన్లో చేద్దాం అనుకుంటున్నాం కాబట్టి mutton బిర్యానీ అందుకు ఒక ట్రే తీసుకున్నాను, అల్యూమినియం ట్రే. అల్యూమినియం ట్రేలో గీ అప్లై చేశాను. గీ మంచిగా అప్లై చేసిన తర్వాత మనం నైట్ మ్యారినేట్ చేసుకున్న మటన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా, అది పక్కకు తీసి ఈ ట్రేలో ఒక్కొక్కటి వేసేసుకుందాం. పీసెస్ ప్రాపర్గా అరేంజ్ చేసేసుకుందాం. యా ఫ్రెండ్స్, చూసారు కదా ఎలా మటన్ని మనం ట్రే మొత్తం ఫిల్ చేసి పెట్టాము. ఈ mutton పైన ఫ్రైడ్ ఆనియన్స్, ఈదర్ మీరు షాప్లో కొనుక్కున్నా పర్లేదు, ఇంట్లో చేసుకున్నా పర్లేదు, ఈదర్ ఎలా అయినా ఓకే. నేను షాప్లో అది కొనుక్కున్నది వేసాను. సో ఆ ఫ్రైడ్ ఆనియన్స్తో పాటు కొంచెం లెమన్, పుదీనా, కొత్తిమీర వేసిన తర్వాత దానిపైన రైస్ వేద్దాం.
రైస్ ఎంత కుక్ చేయాలంటే ఒక 60 to 70% మాత్రమే రైస్ కుక్ చేయాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనది mutton బిర్యానీ కాబట్టి mutton బిర్యానీ mutton కుక్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. సో అందుకోసం రైస్ వచ్చేసేసి ఒక 60 to 70% మాత్రమే కుక్ చేద్దాం. యా ఫ్రెండ్స్, అలా 60 to 70% cook అయిన రైస్ని, పలుకు పలుకుగా ఉన్న రైస్ని, సో మీరు ప్రెస్ చేస్తే, రైస్ని ప్రెస్ చేస్తే పలుకు పలుకుగా ఉండాలి, కొంచెం హార్డ్గా ఉండాలి. సో ఆ రైస్ని మనం ట్రేలో ఇలా పెట్టుకున్నాను. సో ఆ తర్వాత రైస్ని మనము లైక్ ఈక్వల్గా సెగ్రిగేట్ చేసేసుకుందాం అన్ని సైడ్స్కి. మేక్ షూర్ లైక్ మీరు రైస్ని ప్రెస్ చేయకండి. ప్రెస్ చేస్తే ఏమవుతుందంటే మనకు బిర్యానీ మెత్తగా అవుతుంది. సో మనకు బిర్యానీ పలుకు పలుకుగా ఉండాలని అంటే రైస్ ప్రెస్ చేయకుండా జస్ట్ మీరు అలా మూవ్ చేయండి. ట్రైని ఫాయిల్ని, అల్యూమినియం ఫాయిల్ని కొంచెం ఊపుతూ అటు ఇటు ఊపుతూ రైస్ని ఈక్వల్గా సెగ్రిగేట్ చేయండి. కానీ రైస్ని ఎప్పుడు ప్రెస్ చేయకండి, ప్రెస్ చేస్తే కంపల్సరీ ముద్ద అవుతుంది. యా ఫ్రెండ్స్, నెక్స్ట్ యాడ్ చేయాల్సింది లెమన్, తర్వాత గీ. గీ మస్ట్ ఇంపార్టెంట్ అది. నెక్స్ట్ వచ్చేసి food కలర్, మీకు ఏమన్నా food కలర్ ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు, it's up to you. Next వచ్చేసి పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ యాడ్ చేసుకొని అల్యూమినియం ఫాయిల్తో క్లోజ్ చేసేద్దాం. అల్యూమినియం ఫాయిల్తో క్లోజ్ చేసిన తర్వాత దీన్ని ఇంకా ఓవెన్లో పెట్టేసుకుందాం. యా ఫ్రెండ్స్, ఫాయిల్తో క్లోజ్ చేసిన మన mutton బిర్యానీ ట్రేని కింది ట్రేలో పెడుతున్నాను ఓవెన్లో. సో ఎందుకంటే మనకు కొంచెం హీట్ ఎక్కువ తగులుతుందని చెప్పేసి కింది ట్రేలో పెట్టేసి ఇంకా క్లోజ్ చేసేస్తున్నాను. యా ఫ్రెండ్స్, మనం ఈ mutton బిర్యానీ వచ్చేసి 1.5 అవర్ కుక్ అవుతుంది. సో ఫస్ట్ 1 అవర్ వచ్చేసేసి 425 to 430 Fahrenheits. Next 30 minutes వచ్చేసేసి 400 to 410 Fahrenheits పెట్టేసుకొని కుక్ చేద్దాం.
యా, ఇంకా 1.5 అవర్ తర్వాత నేను మన mutton బిర్యానీ ట్రైన్ తీశాను. సో మన yummy yummy mutton biryani ready. Rice చాలా బాగా కుక్ అయింది, చూసారు కదా పొడి పొడిగా ఎలా ఉందో. అండ్ mutton కూడా చాలా బాగా కుక్ అయింది. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. If you have any questions comment చేయండి. Thanks for watching. Thank you.